ఆంధ్రప్రదేశ్లో లాగానే తెలంగాణలో కూడా ప్రధాన ప్రతిపక్షానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగానికి మధ్య టెన్షన్లు ఏర్పడుతున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా ఎంక్వైరీలు వేసింది బీఆర్ఎస్ నాయకుల మీద, విచారణ జరుపుతోంది. ఆ విచారణ నిర్వహిస్తోంది సీనియర్ పోలీస్ అధికారులు. వాళ్ళని బెదిరిస్తూ బీఆర్ఎస్ వాళ్ళు ఈ మధ్య స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. నిన్న కూడా జరిగింది అది. కేటీఆర్ని ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ వాళ్ళు పిలిచారు. ఆయన వెళ్ళాడు, వచ్చాడు నిన్న. కానీ ఆ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులందరూ కేటీఆర్, హరీష్ రావు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ ఐపీఎస్ అధికారి, వీళ్ళంతా స్టేట్మెంట్స్ ఇచ్చారు. సప్త సముద్రాల అవతల ఉన్న రిటైర్ అయినా కూడా మేము ఈ తప్పులు చేసిన అధికారులను ఊరుకోం అని చెప్పి కేటీఆర్ గారు అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రెండు మాటలు అన్నారు తన స్టేట్మెంట్లో. ఒకటి, అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది తప్పు కాదు, ఫోన్ ట్యాపింగ్ అనేది భద్రతా అవసరాల దృష్ట్యా అన్ని రాష్ట్రాల్లో చేస్తారు, అది ఇప్పటికీ జరుగుతోంది, అందులో తప్పేమీ లేదు అని. రెండోది, అసలు VC Sajjanar ఎవరైతే హైదరాబాద్ కమిషనర్గా ఉన్నారో ఆయన ఈ సిట్కి హెడ్ అని చెప్పాను. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్కి ఆయన హెడ్గా ఎట్లా పెట్టారు? ఎందుకంటే ఆయన మీద 7 రకాల కేసులు ఉన్నాయి, 7 రకాల విచారణలు జరుగుతున్నాయి ఆయన మీద అన్నారు. అటువంటి వ్యక్తి సిట్కి చీఫ్గా ఉండటానికి అర్హుడు కాదు అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గతంలో ఐపీఎస్ అధికారిగా పనిచేశారని చెప్పాను. కాబట్టి సహజంగా ఇది కాకీల మధ్య జరుగుతున్న గొడవగా చూడాలి. దీని మీద VC Sajjanar గారు చాలా గట్టిగా రియాక్ట్ అయ్యారు. ఒకటేమో కేటీఆర్ని ప్రశ్నించడానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు అఫీషియల్గా, మామూలుగా అయితే చేయరు. అందులో ఏమన్నారు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ గారికి నోటీసులు ఇచ్చాం, ఆయన వచ్చాడు, విచారించాము, విచారణ కొనసాగుతోంది. అయితే ఈ సందర్భంగా అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది తప్పు కాదు, ఇట్లా కేసులు పెట్టడం అక్రమం అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, వాటిని ప్రజలు విశ్వసించవద్దు, అవి తప్పుడు మాటలు అని ఒక ప్రశ్న ఒకటి ఇచ్చారు సజ్జనార్ గారి పేరు మీదనే. రెండవది, సజ్జనార్ గారు ఒక లీగల్ నోటీస్ ఇచ్చాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి. ఏమని? సిట్కి చీఫ్గా ఉండటానికి నేను పనికిరాను, ఎందుకంటే నా మీద 7 కేసుల్లో విచారణ జరుగుతోంది అని చెప్పి మీరు ఆరోపించారు, ఇది డిఫమేటరీ. డిఫమేటరీ మాత్రమే కాదు, ఇది అబ్స్ట్రక్ట్ చేయటము, విచారణని అడ్డుకోవడం, విచారణలో జోక్యం చేసుకోవడం. అందుకని మీరు 2 రోజుల్లోగా నా మీద ఉన్నటువంటి 7 కేసులు ఏమిటి, ఏ పోలీస్ స్టేషన్లో నమోదైనవి, ఏ సెక్షన్ల కింద నమోదైనవి, వాటి పూర్తి వివరాలని మీరు ఇవ్వండి, పబ్లిక్ చేయండి, నాకు పంపించండి. 2 రోజుల్లో కనుక మీరు ఈ వివరాలన్నీ పంపించకపోతే మీ మీద సివిల్ అండ్ క్రిమినల్ ప్రొసీడింగ్స్కి వెళతాను అని కూడా హెచ్చరించారు. సో ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారు ఏం చేస్తారో చూడాలి. ఒకవేళ సజ్జనార్ గారు డిమాండ్ చేసినట్టు ఈయన అన్ని వివరాలు ఇవ్వలేకపోతే, లేక ఆయన చెప్పినవి నిజాలు కాకపోతే, మరి సజ్జనార్ గారు ఆయన మీద డెఫమేషన్ కేసు వేస్తారేమో చూడాలి.